మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇన్ఫర్మేషన్ వచ్చింది లోకల్ పీపుల్ నుంచి. ఇట్లా శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి ఒక 5-6 మంది విద్యార్థులు అంటే యూత్ గుంజన చెరువు దగ్గర ఫారెస్ట్లో, అంటే గుంజన వాటర్ ఫాల్స్ అన్నారు, మళ్ళీ చెరువు అన్నారు, మళ్ళీ తర్వాత లోపల ఫారెస్ట్లో మిస్ అయినారు, వాళ్ళ ఫోన్లు పనిచేయడం లేదు, వాళ్ళు మిస్ అయినట్టు మాకు సమాచారం వస్తే మేము అదే విషయాన్ని వెంబడే మా డిఎస్పి గారు సుధాకర్ సార్ గారికి మరియు ఎస్పీ సార్ విద్యాసాగర్ నాయుడు సార్కి వెంబడే ఇన్ఫామ్ చేస్తే మా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు సారు ఆదేశాల మేరకు వెంబడే Forest ఆఫీసర్స్ని కూడా వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళ యొక్క కోఆర్డినేషన్తో 2 టీమ్స్గా ఫామ్ అయిపోయి వాళ్ళు ఎక్కడి నుంచి లాస్ట్ లొకేషన్ వాళ్ళ ఫ్రెండ్స్కి పెట్టారో ఆ దాన్ని కవర్ చేసుకుంటూ 2 టీమ్స్గా డివైడ్ అయిపోయి మేము వెళ్ళాము. మాకు లోకల్ పీపుల్ కూడా అక్కడ మాధవరం పోడు, ఆ ఊపరపల్లికి సంబంధించిన వాళ్ళు ఒకరిద్దరు మాకు గైడ్ చేశారు. మొత్తం అంతా Forest అంతా మొత్తం అంతా వాళ్ళ లొకేషన్ కోసం సెర్చ్ చేసేటప్పుడు దాదాపు 12.5 గంటల ప్రాంతంలో వాళ్ళను రీచ్ కాగలిగినాము. అక్కడికి వెళ్ళి మేము చూసేసరికి ఒక అబ్బాయి చనిపోయి ఉన్నాడు, మిగతా 5 మంది అక్కడనే ఫారెస్ట్లో ఉన్నారు. ఆ చనిపోయిన అబ్బాయిని కూడా గుంటిమడుగులో వాళ్ళు స్విమ్మింగ్ చేస్తూ ఉండంగా ఆ అబ్బాయి కొద్దిగా గుంత లాంటి దాంట్లో ఆ చెరువులో, ఆ గుంటిమడుగు చెరువులో గుంత లాంటి దాంట్లో కూరుకొని పోయి సరిగా ఈత చేయడానికి రాక కొద్దిగా చనిపోయినట్టు వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత వాళ్ళు సిపిఆర్ ఇవన్నీ చేశారని చెప్పారు. అంటే వాళ్ళు ట్రై చేశారని చెప్పారు. అంటే నీళ్లు కాకిచ్చడము అట్లా ట్రై చేశారని చెప్పారు. But no use. ఇది సంఘటన దాదాపు 4:30-5 మధ్యలో జరిగిందని చెప్పేసి అన్నారు. మేము వెళ్ళి చూసేసరికి ఆ అబ్బాయి నోట్లోంచి నురుగంగా వస్తూ ఉన్నది, అంటే ఊజింగ్ ఆ నురుగు అనేది నోట్లోంచి వస్తూ ఉన్నది. ఆ తర్వాత 5 మంది పిల్లల్ని కూడా విచారిస్తే వాళ్ళందరూ శ్రీకాళహస్తి టౌన్కు చెందిన శ్రీరామ కాలనీకి చెందిన వాళ్ళు, అంతా ఒకే ఏరియా వాళ్ళు, బట్ వివిధ క్యాస్ట్ సంబంధించిన పిల్లలు అని చెప్పి తెలిసింది. అందులో ఒక 2 ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు. ఇంకొక అతను డిగ్రీ అయిపోయి చెన్నైలో జాబ్ చేస్తున్నాడు. తర్వాత ఇంకొక ఇద్దరు కూడా డిగ్రీ చదువుతున్నారు. వీళ్ళందరూ అంతా 18 నుంచి 23, 24 ఏళ్ళ లోపు పిల్లలే, అంతా ఒక ఏరియా చెందిన వాళ్ళు. వాళ్ళు 3 ద్విచక్ర వాహనాల మీద శ్రీకాళహస్తి నుంచి నిన్న మధ్యాహ్నం 12 గంటలకు వచ్చారని చెప్పేసి వాళ్ళు చెప్పిన మాటల ద్వారా తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళని విచారిస్తే తెలిసింది. ఆ తర్వాత వాళ్ళు లోపలికి ఇక్కడ సైట్ సీయింగ్ అండ్ స్విమ్మింగ్ బాగున్నాయి నీళ్ళు అని చెప్పేసి వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళకు తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకొని ఇక్కడికి వచ్చారు. ఈ గుంజన చెరువు దాటి లోపలికి దాదాపు 2 కిలోమీటర్స్ ఫారెస్ట్లో డీప్గా ఉండే గుంటిమడుగు దగ్గరికి వాళ్ళు వెళ్ళి ఈ విధంగా స్విమ్మింగ్ చేసేటప్పుడు ప్రమాదవశాత్తు అతనికి సరిగా ఈత రాదని చెప్పేసి అంటున్నారు.
అక్కడి నుంచి మళ్ళా వాళ్ళను 5 మందిని రెస్క్యూ చేసి ఈ బాడీ ఉన్న చోటు నుంచి, అంటే లోపల గుండిమడుగు దగ్గర నుంచి బయటికి ఎలా రావాలనో వాళ్ళకి తెలియక వాళ్ళు వాళ్ళకు తెలిసిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అక్కడ నుంచి మళ్ళీ లోకల్ మన దాకా వచ్చేసరికి ఇన్ఫర్మేషన్ 8:30 రాత్రి 8:30 గంటలకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ తర్వాత అక్కడ నుంచి ఆ 5 మందిని రెస్క్యూ చేసి ఆ తర్వాత ఆ బాడీని అక్కడ నుంచి ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున 3:30 4 మధ్యలో మనము బయటికి రావడం జరిగింది. ఆ Forest బయటికి రైల్వే కోడూరు ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ మార్చిరి రూమ్లో ఆ బాడీని మార్నింగ్ సేఫ్ గార్డ్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ అన్నగారు వచ్చారు. ఆ డిసీజ్డ్ చనిపోయినటువంటి సాయి దత్త, ఆ అబ్బాయి డిగ్రీ అయిపోయిన తర్వాత ఈ శ్రీకాళహస్తి ఆలయంలో సేవ చేస్తున్నాడని చెప్పేసి తెలిసింది. వాళ్ళ అన్నగారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ అనుమానాస్పద మృతి, నీటిలో పడి ఈ విధంగా యాక్సిడెంటల్ డ్రౌనింగ్ కింద కేసు కట్టినాము ప్రాథమికంగా. ఆ తదుపరి పిఎం అయిపోయిన తర్వాత దాంట్లో వచ్చిన దాని నుంచి వచ్చే రిపోర్ట్ బట్టి, ఆధారాలను బట్టి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.